Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఒక్క బంగాళదుంపతో చాలా టేస్టీగా పొటాటో ఫింగర్స్ చేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీ అండి. చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ, స్నాక్స్ అని కూడా అనొచ్చు, టీ టైం స్నాక్స్ అంటాం. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూసినప్పుడే ప్రాసెస్ అంతా అర్థమవుతుంది, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో కుక్ చేసుకునే ప్రాసెస్ని చూపిస్తాను. మీ అందరికీ కూడా వీడియోస్ నచ్చేలా ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బంగాళదుంపను తీసుకుని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకోండి. ఇలా రెండు ముక్కలు కట్ చేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని మరలా రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక దుంపని ఇలా నిలువుగా నాలుగు ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ నాలుగు ముక్కల్ని కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకోండి. ముక్కలన్నీ కూడా గిన్నెలో ములిగేంత వరకు వాటర్లో సర్దుకుని సాల్ట్ పసుపు వేసుకుని ఈ గిన్నెకు మూత పెట్టుకుని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత చూపిస్తాను. ఇలా బాగా చల్లారేయండి. చల్లారిన తర్వాత దానిపైన ఉన్న పీలంతా ఓపెన్ చేసుకోండి. ఇలా 4 దుంప ముక్కల్ని కూడా ఓపెన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక అరకప్పు శనగపిండి వేసుకోండి. అదే గిన్నెతో ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి, పొడి బియ్యం పిండి అండి. ఇవి రెండు బాగా కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. శనగపిండి బియ్యపిండి కూడా బాగా కలిసిపోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోండి. ఇవి రెండు పిండిలో కలిసేంత వరకు బాగా కలిసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకుని అర టీ స్పూన్ వాము వేసుకోండి. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి.
ఇప్పుడు ఉడికించుకుని పొట్టు తీసుకున్న బంగాళదుంపని ఇలా గ్రైటర్తో తురుముకోండి. దుంపలో పలుకులు అనేవి ఏమీ రాకుండా ఇలా మెత్తగా ముద్దలాగా మ్యాష్ అయిపోయేలా తురుముకోండి. ఇలా 4 ముక్కల్ని కూడా పిండిలోకి తురుముకుని వేసుకున్నాం కదా, ఆ తురుమంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. గరిటె పక్కన పెట్టి చేత్తోనే కలిపినట్లయితే పిండి అంతా కూడా చపాతీ ముద్దలాగా వస్తుంది. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా పిండిని ముందుగానే ఈ విధంగా కలపండి. అవసరమైతే కొంచెంగా వాటర్ పోయండి, కానీ ఎక్కువగా వాటర్ అనేవి అసలు పోయొద్దు. ఈ విధంగా పిండి ముద్ద రెడీ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని పిండి ముద్ద అంతా కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసినట్టయితే పిండి మన చేతికి అంటుకోకుండా ముద్ద అనేది చక్కగా తయారవుతుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఆయిల్ని పిండి ముద్ద అంతా కూడా అప్లై చేసి దీనిని మూత పెట్టి గిన్నెను ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఈ లోపుగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక గిన్నెను తీసుకుని దానిలోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకోండి. కొంచెంగా సాల్ట్ కూడా వేసుకోండి. ఉప్పు, కారం, సాల్ట్ వేసాం కదా. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలుపుకుని ఒక బొట్టు వాటర్ పోసుకుని వాటర్లో మసాలాలన్నీ కలిసేంత వరకు కలుపుకుని ఒక కోడిగుడ్డను తీసుకుని అలా బీట్ చేసుకుని వేసుకోండి. ఈ ఎగ్ అంతా కూడా మసాలాల్లో కలిసేంత వరకు స్పూన్తో బాగా బీట్ చేయండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ అంటాం కదా, ఆ పిండిని వేసుకోండి. మొక్కజొన్న పిండి ప్లేస్లో బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. పిండి అంతా కూడా ఎగ్లో కలిసేంత వరకు బాగా కలిపేసుకోండి. ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా పిండి అంతా కూడా ఎగ్లో బాగా కలిసిపోవాలి. ఈ విధంగా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బంగాళదుంపను తీసుకుని దాని పైనున్న పీల్ ఓపెన్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా అడ్డంగా కట్ చేసుకోండి. ఒక్కొక్క దుంపని ఇలా అడ్డంగా తిప్పుకుని కట్ చేసుకున్నట్లయితే ఇలా 3 భాగాలుగా వస్తుందండి. ఈ విధంగా కట్ చేయండి. కొంచెం పెద్దగా ఉన్న దుంప అయితే 4 అవుతుంది. ఇప్పుడు ఇలా సన్నగా పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకోండి. మరి మందంగా ఉన్నట్లయితే దుంప అనేది ఉడకదండి.
కొంచెం సన్నగానే కట్ చేసుకున్నట్లయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు బంగాళదుంప అంతా కూడా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా సన్న సన్న చీలికల్లాగా కట్ చేసుకోండి. మరీ సన్నగా తరిగామంటే వంగిపోతాయి, స్టిఫ్గా ఉండవండి ముక్కలు అనేవి. కొంచెం మందంగా చేసుకోండి, మరీ ఎక్కువగా లావుగా కాకుండా సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. కడిగిన తర్వాత ముక్కలన్నీ వాటర్లో నుంచి తీసేసుకుని ఇలా ఏదైనా క్లాత్ తీసుకుని దానిపైన ఈ ముక్కలన్నీ వేసుకుని శుభ్రంగా తడి అనేది ఏమీ లేకుండా తుడుచుకోండి. ఏదైనా కాటన్ క్లాత్ కానీ టవల్ కానీ తీసుకుని ఇలా మొత్తం కూడా అద్దుతున్నట్లుగా చేసామంటే ముక్కల్లో ఏమైనా వాటర్ ఉంటే అవన్నీ కూడా క్లాత్ అనేది పీల్చేసుకుంటుంది. ఈ బట్ట అనేది చక్కగా పీల్చుకుంటుందండి. ముక్కలన్నీ కూడా పొడి పొడిగా రావాలి, అంతవరకు కూడా గట్టిగా రఫ్ చేస్తున్నట్లుగా తుడవండి. ఈ విధంగా ఆరిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు పొటాటో ఫింగర్స్కి దుంపలు అనేవి రెడీ అయ్యాయి, కలుపుకున్న పిండి రెడీ అయ్యింది, అలాగే ఎగ్ మిశ్రమం కూడా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి బియ్యపిండి ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోండి. పిండి అంతా కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ముద్దల్ని సపరేట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్ కలుపుకున్న మిశ్రమం ఉన్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెను తీసుకుని దానిలో మనం శుభ్రంగా తుడుచుకుని పెట్టుకున్న బంగాళదుంప ముక్కని అలా ఎగ్లో ముంచుకుని లోపల వరకు కూడా డిప్ చేయండి. బంగాళదుంప అంతా కూడా ఎగ్తో బాగా తడిసిన తర్వాత ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్ని దాని చుట్టూ కూడా ఇలా ఫింగర్ లాగా రౌండ్గా చుట్టుకోండి. ఈ విధంగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. మిగిలిన ముక్కలన్నీ కూడా ఈ సేమ్ ఇదే ప్రాసెస్తో ముక్కని ముందుగా ఎగ్లో డిప్ చేసి అలాగే పిండి ముద్దలోకి మధ్యలోకి పెట్టుకుని ఇలా మొత్తం అంతా కూడా క్లోజ్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా అరిచేతిలో చేసుకోవచ్చు, లేదంటే పూరీ పీట మీద కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసి పిండి ముద్దని తీసుకుని ఇలా పొడవుగా చేసుకున్న తర్వాత మనం వేళ్లతో ప్రెస్ చేసినట్లుగా చేసినట్లయితే ఇలా వెడల్పుగా వస్తుందండి. పిండి ముద్ద అనేది నిలువుగా పొడవుగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత దాని మధ్యలోకి బంగాళదుంప ముక్కని ఎగ్లో డిప్ చేసుకుని అలా పెట్టుకుని చుట్టూ కూడా క్లోజ్ చేయండి. పిండి అనేది మన చేతికి అంటుకుంటుంది అని అనిపిస్తే చేతికి ఎప్పటికప్పుడు ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఈ ప్రాసెస్ చేసుకోండి. చాలా ఈజీగా మనకి ఫింగర్స్ అనేవి రెడీ అయిపోతాయి.
ఈ విధముగా మిగిలినవన్నీ కూడా ఇదే ప్రాసెస్తో చేసుకుని ఒక ప్లేట్లో సర్ది పెట్టుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి. మనం వేసిన వెంటనే కూడా ఇవి ఈజీగా డీప్ ఫ్రై అయిపోతాయి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పొటాటో ఫింగర్స్ని ఆయిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ ఆయిల్కి పట్టినన్ని వేసుకుని గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా క్రిస్పీ క్రిస్పీగా ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్తో డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను నెక్స్ట్ నెక్స్ట్ పెట్టే వీడియోస్ని మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేలా చేస్తుందండి. ఇలా మిగిలినవి కూడా డీప్ ఫ్రైకి కరెక్ట్గా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే ఎగ్ పొటాటో ఫింగర్స్ రెడీ అయిపోయాయి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా టేస్టీగా ఒక బంగాళదుంపతో అప్పటికప్పుడే చేసుకునే టీ టైం స్నాక్స్ అండి. లోపల స్లైసెస్ కట్ చేసుకున్నప్పుడు ఒక బంగాళదుంప సరిపోతుంది. అలాగే పిండిలో కలుపుకున్నప్పుడు ఇంకొక బంగాళదుంప సరిపోతుంది. చాలా టేస్టీగా సింపుల్గా కమ్మకమ్మగా ఉండే టీ టైం స్నాక్స్ రెడీ అయిపోయాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ కంప్లీట్ అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.